Check Bobby.
అన్న చెప్పండి అన్న. తాత కాదు తమ్ముడు. ఏంటి సార్ మీ fans following?
Babu, thank you.
Sir అందరికీ ఒకళ్ళు ఇద్దరు మనవాళ్ళు ఉంటారు సార్, నాకు వంద లక్షలాది మంది మనవాళ్ళు ఉన్నారు సార్. బాబీ గారు చిన్న క్వశ్చన్ సార్. బాబీ గారు, దేవిశ్రీ ప్రసాద్ గారిని మీరు ఇష్టపడి వదిలేశారా, కష్టపడి వదిలేశారా?
అదే కాదండి, అదేం ప్రశ్న.
మరి మీరు కంటిన్యూగా తమన్ గారు వద్దు, ఆయనే చెప్పాలి.
ఒక నేను ఇప్పుడు చిరంజీవి కాదు, నేను
లేదు లేదు, దీనికి బెస్ట్ ఆన్సర్ ఏం తెలుసా? పాస్.
అలా కుదురుతుంది కాదు సార్. మీరు బలవంతంగా వదలాల్సి వచ్చిందా లేకపోతే ఇష్టపడి వదిలేరా?
కాదు కాదండి నేను ఇప్పుడు నేను ఆరు సినిమాలు చేస్తే ఆరుగురు హీరోలు మారారు కదా.
కాదు కాదు, బాబీ గారిని మళ్ళీ ఇబ్బంది పెట్టడం కాదు, కానీ నేనే ఇబ్బంది పెట్టా బాబీ గారిని.
నేను అంత మాత్రాన ఇప్పుడు
ఎందుకంటే నేను తమన్, మీకు తెలుసుగా, తమన్ గారి మాకు వేసో
ఓ మీకు ఆయన ఆయన కాదు, మీకు కాంట్రవర్సీ కావాలని ఆయన మ్యాక్సిమం ఇస్తున్నారు, అది కాదు.
కాదు, అదే కాదు, నే మీకు తెలుసు కాదు.
మీకు
కరెక్ట్గానే ఆన్సర్ ఇచ్చారు.
ఇప్పుడు
కాంట్రవర్సీ కావాలని ఆయన ప్రయత్నిస్తున్నారు, ప్లీజ్.
కాంట్రవర్సీ కాదు సార్, కాంట్రవర్సీ కాదు, ఆయన సరైన ఆన్సర్ ఇచ్చారు.
కాంట్రవర్సీ
నేను ఇష్టపడి నేను తమన్నా అడి ఇప్పించానని చెప్పారు, కరెక్టే కదా?
ఇప్పుడు నా నాకు నన్ను తమన్నా దేవి అని అంటే నేను తమన్ అంటాను కదా, అలానే నన్ను అడిగారు తమన్నా దేవి అని, తమన్ అన్నాను, అయిపోయింది అక్కడ.
అవును, అంతే అంతే కరెక్టే. మీరే అది కాంట్రవర్సీ ఏం కాదు.
కాదండి, కాదు కాదు, ఒక డైరెక్టర్గా నన్ను అడిగా నేను చెప్తా. ఒక్కొక్క సినిమాకి ఒక కథకి ఒక హీరో ఎలా ఫిట్ అవుతారో సూట్ అవుతారో అలానే టెక్నీషియన్స్ కూడా ఆ కథే కోరుద్ది. ఈ సినిమాకి తమన్ గారే కరెక్ట్ అని మీ టీం అందరూ భావించాం. సో తమన్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ అయ్యారు.
అంటే ఇలాంటి సినిమాకి దేవి మ్యూజిక్ ఇవ్వలేరంటారా?
మీకు మళ్ళీ కాంట్రవర్సీ కావాలి?
కాదు, మీరు అంటున్నారు కథ డిమాండ్ చేసిందని.
కాదు కాదు తాతగారు, సారీ మూర్తి గారు, మూర్తి కాదు మూర్తి గారు, మీరు ప్రతి ప్రశ్నలోనూ వెతుక్కుంటే దానికి సపరేట్ సిట్టింగ్ పెడతాం.
మరో మనోడు యాడ్ అయ్యాడు.
ఎందుకంటే ఒక సినిమా రాయడానికి ఎంత కష్టపడతామో కాంట్రవర్సీ సైడ్ వస్తే మేము కూడా కొంచెం కొద్ది గొప్ప మీలాగా సపోర్ట్ చేయగలం. అది Separate meeting.
కాంట్రవర్సీ లేదు సార్.